నవదుర్గలు వస్తున్నారు మీ ఇంటికి.
హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అసలు దసరా పండుగ ఎందుకు జరుపుకుంటాము, దసరా పండుగ వెనుక ఉన్న అసలైన కథ ఏమిటి అనే విషయం గురించి ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడానికైతే ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికి కనుక నచ్చినట్లయితే నాకు కింద కమెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దుర్గాదేవి ఎలా జన్మించింది? మనిషికి జంతువుకి పుట్టినవాడు మహిషాసురుడు అని మనకు మీకు తెలుసా? అసలు నవరాత్రులు తొమ్మిది రోజులే ఎందుకు జరుపుకుంటారు? ప్రతి ఒక్క దైవం దుర్గాదేవికి ఆయుధాలను ఇచ్చి యుద్ధానికి పంపారు అని మీకు తెలుసా? మహిషాసుర మర్దిని అనే పేరు దుర్గమ్మ తన పేరుగా ఎందుకు మార్చుకుంది మీకు తెలుసా? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. దుర్గమ్మ గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరూ ఎక్కడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దానవ వంశానికి చెందిన మహిషుని తండ్రి అసురుల రాజైన రంబుడు ఒకనాడు మహిషం అంటే గేదెతో కలిసిన మూలంగా జన్మించాడు. అందువలన మహిషాసురుడు మనిషిలాగా దున్నపోతులాగా కనిపిస్తూ ఉంటాడు. మనకి దున్నపోతులాగా రూపాంతరం చెందగల శక్తి కలవాడు. మహిషుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి మానవులు చేత మానవులు దేవతల చేత మరణం లేకుండా వరం పొందాడు. అనంతరం స్వర్గలోకం మీద భూలోకం మీద దండెత్తి దేవతలందరినీ తరిమి కొడతాడు. బ్రహ్మ శాపానికి తరుణోపాయంగా దేవతలందరూ వారి శక్తులన్నింటినీ క్రోడించి సుం సుందరమైన నవయవ్వన యువతిని సమస్త శక్తివంతురాలిగా సృష్టిస్తారు. అలాంటి దుర్గాదేవి మహిషుల్ని ఎదురించి తొమ్మిది రోజులు తీవ్రంగా పోరాడుతుంది. పదవ రోజున ఇంతటి బలమైన రాక్షసుణ్ణి వధిస్తుంది. అందువలన దుర్గాదేవి మహిషాసుర మర్దిని అని నామాంతరం కలిగింది. దానవ వంశానికి మూలపురుషుడైన ధనువుకు రంబుడు కరంబుడు అని ఇద్దరు కుమారులు. వీరిద్దరూ పుట్టుకతో దానవులైన గుణంలో ప్రవర్తనలో చాలా మంచివాళ్ళు అని విశ్వవిఖ్యాతి గడించారు. వీరిద్దరికీ ఉన్న ఒకే ఒక్క లోపం సంతానం లేకపోవడం. ఈ లోపం సరిదిద్దుకోవాలని వాళ్ళిద్దరూ తపస్సు చేయాలని సంకల్పించారు. కరంబుడు పంచనదం అను మడుగులో దిగి ఒంటికాలి మీద తీవ్ర తపస్సు ప్రారంభించాడు. రంబుడు దానికి దగ్గరలోనున్న ఒక సాల వృక్షాన్ని ఎక్కి అంకుటిత నిష్ఠతో అన్ని అగ్నిదేవుణ్ణి గూర్చి తపస్సు ప్రారంభించాడు. కాలంతో పాటు వారిరువురి తపస్సు కూడా వేగంగా సాగుతుంది. వారి తీవ్రత వారి తీవ్ర తపస్సు ఇంద్రుణ్ణి భయభ్రాంతులకు గురిచేసింది. అంతే ముసలి రూపం ధరించి కరంబుడి పాదాలు పట్టుకొని నీళ్లలోకి లాగి సంహరించాడు. ఇంద్రుడు అది తెలిసి రంబుడు తీవ్ర వేదనకు గురయ్యాడు. ఇంద్రుని చంపేయాలనిపించింది. కానీ తపోదీక్షకు క్రోధోద్రిక్తుడై కారాదు అనే ధర్మానికి కట్టుబడి శాంతచిత్తుడై ఆలోచించి తన తలను ఖండించుకొని అగ్నికి ఆహుతి చేయాలని నిర్ణయించుకొని ఎడమ చేతితో తన జుట్టు పట్టుకొని కుడి చేత్తో తలను ఖండించుకోబోయాడు. మరుక్షణంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రంభాసుర, ఏమిటి నీ నిరాలోచన కార్యం? నీవు ప్రాణత్యాగం చేసినంత మాత్రాన మరణించిన నీ తమ్ముడు తిరిగి బ్రతికి వస్తాడనుకుంటున్నావా? ఈ ప్రయత్నం మానుకో అన్నాడు. హుతవాహన అసువులు బాసిన నా తమ్ముడు అమరుడు కాడని నాకు తెలుసు. సంతానం కోసమే అని ఇంద్ర పదవిని ఆశించి మేము తపస్సు చేయడం లేదు. ఈ సత్యం తెలిసి కూడా మహేంద్రుడు నిష్కారణంగా నా తమ్ముణ్ణి చంపి మా దానవ జాతికి తీరని మహాపరాధం చేశాడు. అందుకు ప్రతీకారంగా సర్వ ప్రాణిగణాలకు అజేయుడు, కామ కామరూపుడు, మహాపరాక్రమవంతుడు, సకల లోక వందితుడు, త్రిలోక విజేత అయిన పుత్రుణ్ణి నాకు వరంగా అనుగ్రహించు అని కోరుకున్నాడు. రంభాసురుడు, రంభాసుర, నీ మనసు ఏ కామిని మీద కామ కామ వశీభూతమవుతుందో ఆమె గర్భాన నీవు కోరుకున్న పుత్రుడు జన్మిస్తాడు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. అగ్నిదేవుడు రంభాసురుడు తన ఇంటికి తిరిగి వస్తూ మార్గమధ్యంలో యక్ష విహార భూమి అయిన ఒక అందమైన ప్రదేశాన్ని చూశాడు. అక్కడ ఒక మనిషి గేదె కామార్తయై విహారిస్తుంది. దాన్ని చూడగానే రంభుని మనస్సు చలించి దానితో సుగమించాడు. తత్ఫలితంగా ఆ మనిషి గర్భవతి అయ్యింది. రంభుడు సంతోషించి ఆ మనిషి ఆ మహిషిని తన పాతాళ నగరాన్ని పట్టమహిషిని చేసి దాని రక్షణార్థం దున్నపోతులను కాపలా ఉంచాడు. ఒకరోజు ఒక దున్నపోతు కామంతో చెలరేగి ఈ రాజమహిషి వెంటబడింది. అది చూసి రంభుడు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగి బలంగా పిడిగ్రుద్దులు గుద్దాడు. ఆ గుద్దులకు ఆ దున్నపోతు బాధగా అరుస్తూ తన బలమైన కొమ్ములతో రంభుని గుండెల్లో బలంగా పొడిచింది. దీనితో రంభుడు గిలగిలా తన్నుకుంటూ నేలకు ఒరిగిపోయి మరణించాడు. తన భర్త అయిన రంభుడు తన కళ్ళ ముందే మరణించడం చూసిన ఆ రాజమహిషి భయంతో పరుగులు తీస్తుంటే దాని వెంటబడింది. ఆ దున్నపోతు నిండు గర్భంతోనున్న రాజమహిషి అలా పరుగులు తీస్తూనే యక్ష విహార భూమిని చేరి అక్కడున్న యక్షులను శరణు కోరింది. యక్షులకు ఆ దున్నపోతుకు మధ్య భీకర యుద్ధం జరిగింది. చివరకు ఎలాగైతేనేం యక్షులు ఆ దున్నపోతును సంహరించారు. అనంతరం యక్షులు ఆ రాజమహిషిని ఓదార్చి రంభాసురుని మృతదేహాన్ని చితిపైకి చేర్చి నిప్పు పెట్టారు. తన ప్రాణనాథుని పార్థివ దేహం అగ్నిజ్వాలలకు ఆహుతి అయిపోతుంటే చూసి తట్టుకోలేక ఆ రాజమహిషి పరుగు పరుగున వచ్చి రగులుతున్న చితిలో దూకి సహగమనం చేసింది. యక్షులు ఆశ్చర్యంతో నిశ్చేష్టులై చూస్తుండగా ఆ చితిమంటల నుంచి మహిషాసురుడు ఆవిర్భవించాడు. వాడే రంభాసురుని కుమారుడు, మహిష రాక్షస సంగమ సంజాతుడు. మహిషాసురుడు తన తండ్రి ద్వారా సంక్రమించిన పాతాళ రాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యాడు. మరణించిన రంభాసురుడు పుత్ర వ్యామోహంతో మరొక దేహాన్ని ధరించి రక్తబీజుడు అనే పేరుతో మహిషాసురుని
అంతరంగిక అనుచరుడయ్యాడు.
మహిషాసురుని తండ్రి అసురుల రాజైన రంబుడు ఒకనాడు మహిషం అంటే గేదెతో కలిసిన మూలంగా జన్మించాడు. అందువలన మహిషాసురుడు మనిషిలాగా దున్నపోతులాగా రూపాంతరం చెందగల శక్తి కలిగాడు. విన్నారు కదండి మహిషాసురుడు ఎలా జన్మించాడు అనేది. ఇప్పుడు మహిషాసురుణ్ణి అమ్మవారు ఎలా చంపింది అనే కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. దైత్యవంశానికి ఆశాదీపంలో జన్మించిన మహిషాసురుడు తన అంతరంగిక మిత్రులతో సచివులతో సమాలోచన చేసి మరణం లేని జీవనం కోసం మేరుపర్వత శిఖరం చేరి బ్రహ్మదేవుని గూర్చి ఘోర తపస్సు ప్రారంభించాడు. కాలం కదలికలో అనేక వేల సంవత్సరాలు కదిలి వెళ్ళిపోయాయి. మహిషాసురుని అచంచల తపస్సుకు సంతసించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసుర, ఇక తపస్సు చాలించి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. పితామహ, నేను అమరుణ్ణి కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరాడు మహిషాసురుడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు, గిట్టిన ప్రాణి మరలా పుట్టక తప్పదు. జనన మరణాలు సకల ప్రాణికోటికి సహజ ధర్మాలు. మహాసముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చుట అసంభవం. కనుక నీ మరణానికి మృత్యువుకు ఒక మార్గం విడిచిపెట్టి మరే వరమైనా కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, విధాత, అల్పమైన కోరికలకు మా మహి ఈ మహిషాసురుడు ఆశపడడు సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదము రాదు కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు అని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురునికి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధము చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషాసురునిపై వారిలో రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజము ముఖముగా, విష్ణువు తేజము బాహువుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశము, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలము, హిమవంతుడు సింహమును వాహనముగాను ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన పోరు సల్పింది. మహిషాసురుని తరపున పోరు సల్పుతున్న ఉద్ధృడు ఉదద్రుడు, మహామహుడు, ఆసిలోముడు, భాస్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తరువాత మహిషాసురునితో తలపడినది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురుడు మహిషాసుర రూపము, సింహరూపము, మానవ రూపంతో భీకరముగా పోరి చివరకు తిరిగి మహిషాసుర రూపములో దేవి చేతిలో హతుడైనాడు. ఈ విధంగా అప్పటి నుండి మహిషాసురుని సంహరించిన దినము దసరా పర్వదినముగా ప్రజలచే కొనియాడుతుంది.
విన్నారు కదండి, దసరా పండుగ ఎందుకు జరుపుకుంటారు, దసరా పండుగని తొమ్మిది రోజులు నవరాత్రులని ఎందుకు చేస్తారు, ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో ఈ మహిషాసురుడు ఒక్కొక్క రోజు ఒక్కో అవతారంలో పుట్టుకొస్తూ ఉంటుంటే ఆ ఒక్కొక్కరిని అమ్మవారు ఎలా చంపింది అనేది ఈ వీడియోలో మనమైతే తెలుసుకున్నాం కదా. అమ్మవారు తొమ్మిది అవతారాలు, తొమ్మిది అలంకారాలు ఎలా ఉద్భవించాయి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మహిషాసురుడు ఎలా జన్మించాడు, ఆయన అసలుకి జ ఆయన జన్మించడానికి, ఆయనని చంపడానికి అమ్మవారు ఎలా అవతరించింది అనేది ఈ రోజు మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మన మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా బాగా నచ్చితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓం శ్రీ దుర్గాదేవియే నమః అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Please subscribe.